ప్రముఖ కొరియోగ్రాఫర్ jani master అత్యాచారం కేసులో అరెస్ట్ కావడం తీవ్ర కలకలం రేపుతుంది. jani master గతంలో తన వద్ద అసిస్టెంట్గా పనిచేసిన యువతిపై అత్యాచారం చేశాడని ఆరోపణలు ఎదుర్కొంటున్నారు. ఈ కేసులో ప్రస్తుతం జానీ మాస్టర్కు కోర్టు 14 రోజుల జ్యుడిషియల్ రిమాండ్ విధించడంతో పోలీసులు జైలుకు తరలించారు. అయితే గతంలో జైలుకు వెళ్లిన పలువురు సినీ ప్రముఖుల జాబితాను ఒకసారి పరిశీలిస్తే, సీనియర్ నటుడు సుమన్ తాను స్టార్ హీరోగా ఎదుగుతున్న సమయంలో జైలుకు వెళ్లారు. ఆయన జైలుకు వెళ్లడానికి కారణమేమిటని దానిపై రకరకాల వాదనలు ఉన్నాయి. బ్లూ ఫిలిమ్స్ కేసులో ఇరికించి గూండా యాక్ట్ మోపి సుమన్ను జైలుకు పంపారని చెబుతున్నారు. అయితే సుమన్ ఎదుగుదలను తట్టుకోలేకే సినీ పరిశ్రమలోని కొందరు ఆయనను కావాలనే జైలుకు పంపారనే వాదన కూడా ఉంది. అయితే దానిని సుమన్ ఖండించారు. బాలీవుడ్ స్టార్ నటుడు సల్మాన్ ఖాన్ 1998లో కృష్ణ జింకలను వేటాడిన కేసులో jail శిక్షను ఎదుర్కొన్నారు. ఈ కేసులో దోషిగా తేలడంతో కొన్ని రోజులు జైలులో గడపాల్సి వచ్చింది. ఆ తర్వాత బెయిల్పై బయటకు వచ్చారు. అంతేకాకుండా 2002 బాంద్రాలో జరిగిన హిట్ అండ్ రన్ కేసులో సల్మాన్ ఖాన్ కొన్ని రోజులు jail జీవితం అనుభవించాల్సి వచ్చింది. ఇక ప్రముఖ బాలీవుడ్ నటుడు సంజయ్ దత్ 1993 ముంబై పేలుళ్ల కేసుకు సంబంధించి jail శిక్ష ఎదుర్కొన్నారు. మొత్తంగా పూణేలోని ఎరవాడ జైలులో దాదాపు 5 ఏళ్లు గడిపారు. తొలుత 2007-8లో 18 నెలలు, ఆ తర్వాత 2013 నుంచి 2016 వరకు 42 నెలలు jail శిక్షను అనుభవించారు. ప్రముఖ నటి swetha basu Prasad high profile వ్యభిచార రాకెట్లో పాల్గొన్నారనే ఆరోపణలపై అరెస్ట్ అయ్యారు. 2014లో హైదరాబాద్ బంజారా హిల్స్లోని ఒక ప్రసిద్ధ హోటల్పై పోలీసులు దాడి చేసిన తర్వాత ఆమెను పోలీసులు అరెస్టు చేశారు. అనంతరం దాదాపు 2 నెలల పాటు రెస్క్యూ హోంలో ఉండాల్సి వచ్చింది. ఆ తర్వాత ఆమె బెయిల్పై విడుదలయ్యారు. ఆ తర్వాత 2017లో ఈ కేసులో ఆమెకు స్థానిక సెషన్స్ కోర్టు క్లీన్ చిట్ ఇచ్చింది. జైలర్ నటుడు వినాయకన్ వివాదాలకు కేర్ ఆఫ్ అడ్రస్గా ఉంటారు. ఆయనను పలు సందర్భాల్లో పోలీసులు అరెస్టు చేశారు. ఇతరులతో గొడవలకు దిగారనే ఆరోపణలపై ఆయనపై కేసులు ఉన్నాయి. ఇక సుశాంత్ సింగ్ ఆత్మహత్య అనంతరం చోటు చేసుకున్న పరిణామాలతో అతనితో డేటింగ్ చేసిన రియా చక్రవర్తి jail శిక్షను ఎదుర్కొన్నారు. సుశాంత్ కోసం డ్రగ్స్ కొనుగోలు చేశారనే ఆరోపణలపై ఆమెను పోలీసులు అరెస్టు చేశారు. బెయిల్పై విడుదలయ్యే వరకు ఆమె జైలులో 28 రోజులు గడిపారు. కన్నడ స్టార్ హీరో darshan హత్య కేసులో jail శిక్ష అనుభవిస్తున్నారు. తన అభిమాని రేణుకాస్వామి హత్య కేసులో ఆయన జ్యుడిషియల్ కస్టడీ ఎదుర్కొంటున్నారు. darshan ప్రియురాలు పవిత్ర గౌడ కూడా jail శిక్ష ఎదుర్కొంటున్నారు. ప్రముఖ సినీ నటి hema బెంగళూరు రేవ్ పార్టీలో డ్రగ్స్ సేవించారనే అభియోగాలపై ఆమెను కర్ణాటక పోలీసులు అరెస్టు చేశారు. ఈ కేసులో కొద్ది రోజులు జైలులో గడిపిన hema బెయిల్పై బయటకు వచ్చారు. అయితే తనపై వచ్చిన ఆరోపణలను hema ఖండిస్తూ వస్తున్నారు.